క్రీడలు మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని కబడ్డీ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ తిరుపతి అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలో జిల్లా కబడ్డీ జూనియర్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ పోటీలను నాయకులు ఎర్రం మహేష్, ఎర్రం ఆగయ్య, సీనియర్ క్రీడాకారులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత క్రీడతో పాటు అన్ని రంగాల్లో ముందుండాలని బాలబాలికల కోసం జిల్లా స్థాయి కబడ్డీ సెలక్షన్స్ ఏర్పాటు చేశామన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన క్రీడా జట్టులను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయనున్నామని, జిల్లా వ్యాప్తంగా కబడ్డీ జూనియర్ బాలబాలికలు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులు మల్లారెడ్డి, బొడ్డురాములు తదితరులు పాల్గొన్నారు.
క్రీడాకారులను పరిచయం. Versus Yellareddypet first match in boys section. ఇరు జట్ల క్రీడాకారులు తొందరగా కోర్టులోకి వెళ్ళాలి. ధర్మారం ఎక్కడున్నారు బాబు? బాయ్స్ ధర్మారం రెడీ అయిన తొందరగా కోర్టులోకి వెళ్ళండి. ఇక గర్ల్స్ టీం దగ్గరికి వెళ్ళి బిడ్డ.
ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు హకీంపేట జరిగే రాష్ట్ర పోటీలో బాలికలు పాల్గొంటారు.
రేణుక వెళ్ళి బిడ్డ అక్కడికి.
అలాగే ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో rajannasiricilla పాల్గొంటుంది.
ధర్మారం ఎల్లారెడ్డిపేట బాయ్స్ వెళ్ళిపోండి తొందరగా.
దీనికి దాదాపుగా అన్ని మండలాల నుంచి మూడు వందల యాభై మంది వరకు బాలబాలికలు పాల్గొన్నారు.
ధర్మారం.
ఈ కార్యక్రమంలో మాకు సహకరించిన ఆగయ్య గారు, అలాగే గ్రామ ఈ గ్రామ పెద్దలు, ఈ క్రీడాకారులందరూ సహకారం వల్ల జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పోటీ నిర్వహించడం జరుగుతుంది.
ఈ నిర్వహణకు సంబంధించి కబడ్డీ అసోసియేషన్ వారు నన్ను సంప్రదించగానే వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి అని చెప్పగానే మేము తక్షణమే ఏర్పాటు చేసి పిల్లలను క్రీడల్లో ఉత్సాహవంతులుగా చేయడానికి వాళ్ళ కొరకు ఇది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఆడి మంచి నైపుణ్యత చూపి గెలిచిన వాళ్ళు బాగా పై స్థాయికి పోవాలి. మిగతా వాళ్ళు కూడా అందరూ మంచిగా ఆడి ఇంకా పైకి రావాలని కోరుకుంటూ.
చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని క్రీడలు మానసిక ఉల్లాసానికి, విద్యలో ముందు స్థాయిలో వెళ్ళడానికి, అలాగే శారీరక దృఢత్వానికి బాగా ఉపయోగపడతాయి కనుక ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని జిల్లా స్థాయిలో మరి యొక్క వాళ్ళ యొక్క ప్రాముఖ్యతను నిరూపించుకొని రాబోయేటువంటి కాలంలో రాష్ట్ర స్థాయిలోకి, జాతీయ స్థాయిలోకి వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి ఆగయ్య గారికి, అలాగే జిల్లా పీఈటీ అసోసియేషన్ అందరికీ, అలాగే ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి, ముఖ్యంగా గ్రామ యువకులు పరశురాములు, రమేష్, చంద్రయ్య అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.